Hello friends, welcome back to Bigg Boss season nine Telugu reviews. This is your Prashanth. Naa Emotions. So friends, ఈ సండే జరిగిన సోది నిజంగా సోదే, ఏం లేదు, డొల్లా ఏదో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసినా ఏం లేదు. ఈ సోదిలో కొన్ని ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయి, వాటి గురించి మాత్రం మాట్లాడుకుందాం. అంత ఉన్న మ్యాటర్ అంతా నిన్ననే జరిగిపోయింది. ఏమన్నా హాట్ టాపిక్ ఉంటే అది సాటర్డే ఎపిసోడ్లోనే జరిగిపోయింది. ఈ సండే సోది తప్ప ఏం లేదు. సో ఈ సోది గురించి కొన్ని ముచ్చట్లు, కొన్ని మాత్రం ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. మిగతా అంతా కూడా డస్ట్బిన్ వేయడానికి కూడా పనిచేయదు. సో ఇందులో మెయిన్ టాపిక్ ఏంటంటే ఈ వీక్ ఎలిమినేషన్. ఈ ఎలిమినేట్ అయిన వాళ్ళు ఎవరు అంటే రమ్య మోక్ష, అలేఖ్య చిట్టి పీకిల్స్ నుంచి వచ్చిన రమ్య మోక్ష ఎలిమినేట్ జరిగింది. ఈ ఎలిమినేషన్లో నాకు మొత్తం ఫేర్గానే అనిపించింది. ప్రతి వీక్ ఎలిమినేషన్ ప్రొసీజర్ వచ్చినప్పుడు కొన్ని ఫేర్, కొన్ని అన్ఫేర్ ముచ్చట్లు మనం మాట్లాడుకుంటాం. ప్రీవియస్లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ విషయంలో కొన్ని, ఇప్పుడు భరణి వెళ్ళడంలో ఫేర్, మాస్క్ మీద హరీష్ వెళ్ళడం అన్ఫేర్, శ్రీజ వెళ్ళడం అన్ఫేర్, ఇట్లా ఉన్నాయి కదా. కాకపోతే కాకుంటే ఈ వీక్ మాత్రం రమ్య మోక్ష వెళ్ళడమే నాకు ఫేర్ అనిపించింది. ఎందుకంటే తన పర్ఫార్మెన్స్ ఏముండదు, ఏదో మైండ్లో ఒక గ్లిచ్ పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళని పాయింట్అవుట్ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే రమ్య మోక్ష వచ్చింది అని తను బిగ్ బాస్లోకి రావడానికి ఎటువంటి ఉపయోగం లేదు. సో ఇలాంటి కొన్ని టాపిక్స్ ఉన్నాయి. రమ్య మోక్ష వెళ్ళడంలో నాకు మాత్రం అంత ఫేర్గానే అనిపించింది అండ్ సాటిస్ఫైగా కూడా అనిపించింది. ఎందుకంటే తను ఉంటే అవతల వాళ్ళని గొడవ పెట్టుకోవడం తప్ప తనకి ఏం రాదు. తను ఇంకా మైండ్ మెచ్యూర్ కానీ ఒక ఫస్ట్ ఒక పిల్ల మాత్రమే, పిల్ల బచ్చ. సో రమ్య మోక్ష విషయం పక్కన పెట్టేసి ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. ఈ సండే ఎలా జరిగింది, ఏమేమి జరిగింది. ఈ వీక్ నాగార్జున ఎంట్రీ మాత్రం అద్దరిపోయే ఎంట్రీ ఇచ్చిండ్రు. మాస్ సాంగ్, మూవీ సాంగ్ మస్తు వచ్చింది. థీమ్ సెటప్ కూడా మంచిగా ఉంది. అండ్ రాగానే మన స్క్రీన్ అని ఒకటి చెప్తాడు. మన స్క్రీన్లో మనోళ్ళు వచ్చి వాళ్ళతో కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా, సో మన స్క్రీన్లో వాళ్ళతో ముచ్చట్లు పెట్టిండు అనమాట. ఈ వీక్ నామినేషన్లో ఉన్న వాళ్ళ నుంచి సేవ్ చేయాలి, కొందరిని అన్సేవ్ చేయాలి, ఎలిమినేషన్ చేయాలి, ఈ ప్రొసీజర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ నామినేషన్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఎన్వలప్ కవర్లు ఇచ్చిళ్ళు. అందులో ఎవరు సేఫ్ ఎవరు not safe అని ఉంటుంది. సో ఒక్కొక్కరిగా ఓపెన్ చేయాలి. ఒక్కొక్కరిగా ఆ కవర్ ఓపెన్ చేస్తే అందులో ఎక్కువ మనీ ఎవరికి ఉంటాయి, ఆ ఎన్వలప్ కవర్లో మనీ పెట్టారు, ఆ మనీ ఎవరి దాంట్లో ఎక్కువ ఉంటే వాళ్ళు సేఫ్ అన్నట్టు. ఫస్ట్ రాము రాము కవర్ ఓపెన్ చేసిండు, అందులో త్రీ హండ్రెడ్ ఉన్నాయి. And Sai three hundred, and Ramya three hundred, Ritu five hundred, Divya three hundred, Sanjana three hundred, Tanuja five hundred. Tanuja and Ritu వీళ్ళిద్దరు కవర్లో ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరు కూడా సేఫ్ అయినలు.
ఫస్ట్ టైం నామినేషన్స్లో సేఫ్ అన్సేఫ్లో ఇద్దరు సేవ్ అవ్వడం. ఫస్ట్ రీతు అండ్ తనుజ ఇద్దరు సేఫ్ అయ్యారు. ఇద్దరి దగ్గర five hundred five hundred money ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిగతా వాళ్ళు నామినేషన్లో ఉన్నట్టే. వీళ్ళని కూడా మొత్తం అయిపోయేలోపు సేవ్ చేస్తాడు. అది ఒక్కసారి జరగదు. ఈ ప్రొసీజర్ అనేది మెల్లమెల్ల మెల్లమెల్ల ఒక గంట ల్యాగ్ చేసి లాస్ట్కి అందరిని ఫిల్టర్ చేసి ఒక ఇద్దరిని తీసుకొచ్చి ఇద్దరిలో ఒక నామినే ఎలిమినేట్ చేస్తాడు. ఇదే అంత సోది ఏం లేదు. ఈ సోది మీరు ఖచ్చితంగా వినాల్సిందే. అండ్ నిన్న జరిగిన ఎపిసోడ్లో కళ్యాణ్ సేఫ్ అయింది కదా. ఇప్పుడు కళ్యాణ్ లాస్ట్ వీక్లో నోటి దూలకు మాట అన్నాడు, నేను సేఫ్ అయితే నీకు ఒకటి చెప్తా అని తనుజతో అన్నాడు. ఎప్పుడు నోటి దూలక మాట వదిలిండో నాగార్జున గారు ఈ టూ డేస్ ఎపిసోడ్లో కూడా అదే పట్టుకున్నారు. కళ్యాణ్ నువ్వేమో చెప్తానో చెప్పు, ఏమో చెప్తానో చెప్పు, సో దీనికి అందరిలో చెప్తే ఎలా అని చెప్పేసి ఇద్దరిని యాక్టివిటీ రూమ్కి వెళ్ళి అక్కడ మాట్లాడదాం అనిపించిన. సో నీ పోనీ అక్కడైనా ఏదైనా టాపిక్ ఉంటుందేమో అని నేను ఎక్స్పెక్ట్ చేసిన, మనోడు ఏమైనా చెప్తాడేమో అని. డొల్లా ఏం లేదు, ఆడి పోయినాక ఏదో అక్కర్రా అని సోది చెప్పిండు. సారీ ఇంకోసారి చేయను, సారీ. ఎందుకు భయ్యా అంత పర్ఫార్మెన్స్ ఇస్తారు? చెప్పు అన్నప్పుడు డైరెక్ట్ చెప్పేసేయాలి. నువ్వు చెప్తే అది ఎట్లా రిజెక్ట్ చేస్తా, ఆమె ఎట్లా రిజెక్ట్ చేస్తా, అది మేము వినాలి. కాకపోతే ఇక్కడ ఏం చేసిండంటే స్మార్ట్ ప్లే, ఇక్కడ డైరెక్ట్ ఈ ప్రపోజల్ ముచ్చట చెప్తే ఎట్లా ఉంటుందో అని చెప్పేసి అది చెప్పకుండా మిగతా అంతా స్టోరీ చెప్పిండు. ఇట్లా చేసినా అట్లా చేసినా ఇట్లా చేసినా మ్యాటర్ అందరికీ తెలుసు. కళ్యాణ్ తనుజ చుట్టూ తిరుగుతున్నాడు, క్రష్ ఉందని అందరికీ తెలుసు. కాకపోతే ఆయన బయటపడడు. ఎప్పుడు బయటపడతాడో అప్పుడు పాయింట్ అవుతాడు. కళ్యాణ్ దగ్గర తనుజ దగ్గర చీప్ అవుతాడు, హౌస్ మేట్లో చీప్ అవుతాడు. సో ఇదంతా ఆలోచించి ఏం చేసిండంటే ఫస్ట్ నాగార్జున అడిగిండు, మీ ఒపీనియన్ చెప్పు తనుజ మీద అంటే, లేదు సార్ నేను ఇట్లా ఇట్లా అనుకున్నా, నాకు వేరే మ్యాటర్స్లో ఇట్లా అనిపించింది. ఉన్న ముచ్చట చెప్పకుండా ఏదో సోది ముచ్చట చెప్పిండు. సో ఇక్కడ అందరికి కూడా తెలుసు, బట్ అందరు కవర్ చేసుకున్నారు. సో కళ్యాణ్ వెళ్ళిపోయిండు. తనుజాని కూడా పర్సనల్గా అడిగితే, లేదు సార్ అక్కడ ఏం లేదు ముచ్చట, మాకు ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉన్నది, వేరే ముచ్చట ఏం లేదు అని తను తప్పించుకుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నాగార్జున తనుజాని అడిగిండు, తనుజ కళ్యాణ్ వల్ల నువ్వేమైనా ఇబ్బంది పడుతున్నావా అని. లేదు సార్ నేనేం పడట్లేదు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పింది. కానీ ఈ పిచ్చిది ఒక్కసారి కనుక అవును సార్ కళ్యాణ్ నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్తే అయిపోయింది ఉండే, కానీ అస్సలు చెప్పట్లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే తనుజ కళ్యాణ్ వల్ల ఇబ్బంది పడుతుంది అని బయట టాక్. ఎందుకంటే ఈ అమ్మాయిల పిచ్చోడు కొంచెం మిస్బిహేవ్ చేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ హ్యాండ్ వేస్తాడు, దానివల్ల తనుజ ఇబ్బంది పడుతుంది అని బయట టాక్. కాకపోతే ఈ ముచ్చట మాత్రం తనుజ ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకంటే తను బ్లేమ్ అవుతాడు కాబట్టి. సో కళ్యాణ్ని సేవ్ చేద్దామని చెప్పేసి ఈ ముచ్చట తనుజ చెప్పట్లేదు, దాచిపెట్టుకుంది. సో తనుజ అక్కడే ఉంది. అండ్ నిన్న చెప్పిన విధంగా గోల్డెన్ బజర్, ఈ గోల్డెన్ బజర్ మాధురికి డ్రాప్ అయితే మిగిలిన వాళ్ళకి రావాలి కాబట్టి గోల్డెన్ బజర్లో ఎవరైనా ఒక్కరికే వస్తుంది కాబట్టి దీనికోసం ఒక టాస్క్ ఉంటుంది. ఫస్ట్ ఈ గోల్డెన్ బజర్లో ఎవరెవరు ఆడుతున్నారంటే సుమన్, రీతు, డిమన్ పవన్ అండ్ తనుజ, వీళ్ళు నలుగురు కూడా ఈ గోల్డెన్ పవర్ కోసం టాస్క్ విన్ కావాలి. ఈ టాస్క్లో ఆడాలి. ఆడిన వాళ్ళకి, విన్ అయిన వాళ్ళకి ఆ గోల్డెన్ బజర్ వస్తుంది. అది ఒకరిని సేవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో టాస్క్ ఏంటంటే ఇక్కడ టాస్క్ నలుగురు ఆడాలి. ఈ నలుగురు ఇంట్లలో ఎవరు ఫస్ట్ టూ లెవెల్స్ ఉంటాయి. ఒక లెవెల్ ఏమో యాక్టివిటీ రూమ్లో ఒక టాస్క్ జరుగుతుంది. అండ్ ఇంకోటి బయట గార్డెన్లో ఒకే లెవెల్ జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడ నుంచి ఫినిష్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ తనుజ ఫస్ట్ యాక్టివిటీ రూమ్లో ఒక గేమ్ ఆడి బయటికి వెళ్ళి ఇంకో గేమ్ చేయాలి. సో దీనికోసం ఈ నలుగురు కూడా ఆడిండ్లు. ఎవరెవరంటే సుమన్, రీతు, పవన్, తనుజ, వీళ్ళు నలుగురు ఆడిండ్లు. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం డీమన్ పవన్ విన్ అవుతాడేమో అనుకున్నా. కాకపోతే ఇక్కడ పవన్ లేట్ అయింది. ఎందుకంటే అక్కడ టాస్క్లో పజిల్ ఉంది, ఆ పజిల్ కలపడానికి లేట్ అయింది. ఫస్ట్ తనుజ వెళ్ళింది, ఇక్కడ లెవెల్ వన్ ఇక్కడ యాక్టివిటీ రూమ్లో ఫినిష్ చేసుకుంది. And second second level two garden ఏరియాలో తొందర వెళ్ళి అక్కడ ఫినిష్ చేసుకుంది. సో ఈ గోల్డెన్ బజర్ ఓన్లీ తనుజకు వచ్చింది. అండ్ లాస్ట్లో వచ్చేసి సుమన్ అన్న. సుమన్ అన్న ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉంటాడు, కానీ ఈ రోజు ఇచ్చిన టాస్క్లో మాత్రం యాక్టివ్గా లేడు. తను లాస్ట్లో ఉన్నాడు. సెకండ్లో డీమన్ పవన్, థర్డ్ రీతు. కానీ ఫస్ట్ మాత్రం తనుజ వచ్చింది. తనుజకి గోల్డెన్ బజర్ వచ్చింది. సో దాని పవర్స్ ఏంటంటే ఒక్కరిని సేవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నిన్న చెప్పుకున్నాం మాధురికి పనిష్మెంట్ ఉంటుంది అని. ఎందుకంటే ఎక్కువ తనకి ఆ నేమ్ బోర్డ్స్ ఇచ్చింది కదా నిన్న మాట్లాడుకున్న టాపిక్లో, ఎక్కువ బోర్డ్స్ మాధురికి వచ్చినాయి. అంటే ఫోర్ బోర్డ్స్ వచ్చినాయి. ఈ ఫోర్ బోర్డ్స్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా తనకి ఇవ్వాలనుకున్న బోర్డు ఏంటి, ఒక్కొక్కరు ఒక్కో రకంగా తనకి బోర్డ్స్ వేశారు మేడలో మా హ్యాష్ ట్యాగ్స్. అది నాలుగు వచ్చినాయి, హైయెస్ట్ వచ్చింది. సో తనకి ఈ వీక్ పనిష్మెంట్ ఉంటుంది. ఆ పనిష్మెంట్ ఈ గోల్డెన్ బజర్ ఎవరు గెలుచుకుంటే వాళ్ళకి మాత్రమే తనకి పనిష్మెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఈ పనిష్మెంట్ ఏంటంటే డైరెక్ట్ నామినేషన్ ఒకటి. అండ్ ఈ పనిష్మెంట్ ఏంటంటే ఒకటి డైరెక్ట్ నామినేషన్, ఇంకోటి వన్ వీక్ వరకు bathroom and garden cleaning, and third ఒక కోట్ ఇస్తాడు. ఆ కోట్ వేసుకొని వన్ వీక్ తను ఎవరితో మాట్లాడద్దు, తనని ఎవరితో మాట్లాడదు. సో ఇది అన్నట్టు పనిష్మెంట్. ఇది తనుజ సెలెక్ట్ చేయాలి మాధురి కోసం. సో తనుజ ఏం చేశాడంటే స్మార్ట్గా ఎంతో కొంత మాధురి తనకు క్లోజ్ అయింది కాబట్టి సో తనని సేవ్ చేద్దామని చెప్పి వన్ వీక్ వరకు డైరెక్ట్ నామినేషన్ చేసింది. ఎందుకంటే మిగతా పాయింట్లలో ఇప్పుడు కోర్టు గురించి మాట్లాడినా కోర్టు ఇచ్చినా తను ఎవరితో మాట్లాడదు, సో తను ఇబ్బంది పడుతుంది. ఇంకోటి ఏంటి, గార్డెన్ అండ్ బాత్రూమ్ క్లీనింగ్ అని చెప్పిండు. దానికి ఏంటి, తను వంగాలి, పని చేయాలి, సో బాడీకి పని చెప్పాలి. ఇది తనుజకి ఇష్టం లేదు. తనుజ ఏం చేసింది, అందుకే డైరెక్ట్ నామినేషన్ అయితే ఏం కాదు, ఎందుకంటే నామినేట్ మిగతా వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి డైరెక్ట్ నామినేషన్ చేసింది. సో ఇక్కడ మాధురి మాధురిని తనుజ సేవ్ చేసింది. మళ్ళీ ఇక్కడ నాగార్జున ఏం చేసిందంటే మళ్ళీ ఒక ఫనీ మూమెంట్, ఇమాన్యుల్కి ఈ ఛాన్స్, ఇమాన్యుల్ నీకు ఈ కోట్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే నువ్వు ఎవరికి ఇస్తావు అనుకుంటే నేను మమ్మీకి ఇస్తా. మమ్మీ ఎవరు? సంజన. ఎందుకంటే ఒక రోజు మొత్తం సంజన ఈ కోట్ వేసుకొని మాట్లాడకూడదు, తను ఎవరితో మాట్లాడద్దు, తను ఎవరి తనని ఎవరితో మాట్లాడేయద్దు.
అండ్ తనతో ఎవరు మాట్లాడకూడదు. ఇది ఆ కోర్టుకున్న పవర్స్ అన్నట్టు. దీనికి సంజన సంజనని రిక్వెస్ట్ చేసుకోమన్నాడు, ఎవరైనా కాంప్రమైజ్ అయితే ఈ కోర్టు నీకు వేయద్దు అని. ఎవరు చూసినా కూడా సంజనకి వెయ్యాలన్నట్టు ఉన్నారు. అండ్ ఇమ్మాన్యుల్ మాత్రం నేను ఖచ్చితంగా వేస్తానని చెప్పి సంజనకి ఇచ్చిండు. అంటే రేపటి నుంచి సంజన ఈ కోట్ వేసుకొని వన్ డే మాత్రం ఎవరితో మాట్లాడకూడదు, తనతో ఎవరు మాట్లాడరు. ఇది జస్ట్ ఫన్నీ మూమెంట్ కోసం, సంజన మీద ఎటువంటి పనిష్మెంట్ లేదు, జస్ట్ ఫన్నీ మూమెంట్ కోసం చేసిండు. అండ్ ఇంకో ఫన్ మూమెంట్ ఏంటంటే సుమన్ అన్న దొంగతనం చేసిండు కదా, సుమన్ అండ్ తనుజ వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు పేట వాంటెడ్ పేట టాస్క్లో దొంగతనం చేసిండు కదా, ఆ దొంగతనం వీడియోకి ఒక ఆడియో బీజిఎం యాడ్ చేసి ఒక ఫన్నీ క్లిప్ తీసిండు. అందులో సుమన్ అన్న ఎట్లా దొంగతనం చేసిండు, ఆ డబ్బులు ఎట్లా తీసిండు, వాటిని ఏం చేసిండు, సో దాని గురించి ఆ ఫన్నీ మూమెంట్ తీసుకొచ్చిండు. నిజంగా అది రివీల్ అయ్యే వరకు నా నాకు కూడా తెలియదు అతను దొంగతనం ఎలా చేసిండా అన్నట్టుండే. ఈ రివీల్తో అందరు కూడా కనబడింది. అండ్ ఇంకోటి ఏంటంటే వాంటెడ్ పేటలో ఇప్పుడు మాస్ మాస్ మాధురికి అండ్ సైలెన్సర్ సంజనకి ఇద్దరికి స్టాల్స్ ఇచ్చింది కదా, ఒకటి పానీపూరి స్టాల్, ఇంకోటి టీ స్టాల్. ఇప్పుడు పానీపూరి స్టాల్ ఉన్నప్పుడు సంజన సైడ్ ఉన్నప్పుడు వీళ్ళిద్దరు తనుజ అండ్ సుమన్ వీళ్ళిద్దరు పర్సనల్గా సీక్రెట్గా ఎవరు చూస్తలేరు అని చెప్పేసి పానీపూరి గప్ప గప్ప తినేసిండ్రు. సో ఎవరు ఎన్ని తిన్నారు, ఎక్కడ కూర్చొని తిన్నారు అనేది అనుకుని ఇంకో ఫన్నీ మూమెంట్. సుమన్ అన్న దాంట్లో సైలెంట్గా ఉంటాడు, స్టార్టింగ్లో సైలెంట్లో ఉండవు కానీ ఇప్పుడు ఏం చేసినా ఫన్గానే వెళ్ళిపోతుంది. అండ్ టాస్క్ కూడా మంచిగా ఆడుతున్నాడు. అండ్ వన్స్ క్యాప్టెన్ కూడా అయిండు. డౌన్లో ఉన్న కాడ నుంచి హైలోకి వెళ్ళిపోయాడు సుమన్ అన్న. సో సుమన్ అన్న గురించి ఒక ఫన్నీ బీజిఎంతో ఒక వీడియో రివీల్ చేసిండ్రు. ఒకటి దొంగతనం, ఇంకోటి పానీపూరి గురించి. ఇప్పుడు నామినేషన్లో ఉన్న వాళ్ళని మళ్ళీ సెకండ్ రౌండ్లో మళ్ళీ సేవ్ చేయడం, మళ్ళీ ఎవరిని దొబ్బేయడం, ఎవరిని ఉంచుకోవడం, మళ్ళీ సెకండ్ రౌండ్, మళ్ళీ ఒక సోది, కొన్ని సెకండ్లు. ఫస్ట్ రాముతో స్టార్ట్ అయింది. Ramu not safe, Sanjana not safe, Divya ఒకటి safe, Sai not safe and Ramya not safe. So Divya ఈ రౌండ్లో దివ్య సేఫ్ అయింది. ఫస్ట్ రౌండ్లో రీతు తనుజ సేఫ్ అయితే ఈ సెకండ్ రౌండ్లో దివ్య సేఫ్ అయింది. ముగ్గురు సేఫ్ అయిండ్రు. అండ్ మిగిలిన వాళ్ళు వచ్చి మళ్ళీ ఫిల్టర్ చేస్తారు. ఆ సోది లాస్ట్లో చెప్పుకుందాము. సో ఇప్పుడు మళ్ళీ ఇంకో టాస్క్ ఏంటంటే హౌస్లో ఉన్న వాళ్ళని రెండు టీమ్గా డివైడ్ చేస్తారు. ఇదంతా దేనికంటే ఈ సోది మనం చూస్తే వాళ్ళ డబ్బులు వస్తాయి. సో చూడక తప్పదు కాబట్టి చూడాలి, మీరు కూడా చూడాలి, చూడాలంటే చూడాలి అంతే. సో ఇందులో మళ్ళీ ఇంకో సోది ఏంటంటే ఇద్దరికి ఈ ఉన్న వాళ్ళని రెండు టీంలు చేసిండ్రు. ఒకటి గౌరవ్ గౌరవ్ టీం ఒకటి, నిఖిల్ టీం ఒకటి. ఈ ఉన్న టెన్ మెంబర్స్ని ట్వెల్వ్ మెంబర్స్ని ఇటు ఇటు పనిచేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరికి సెలబ్రిటీ ఐటమ్ సాంగ్ అంట. సాంగ్ గెస్ చేయాలి. ఒక ఫోటో చూపిస్తారు, ఆ ఫోటో వెనకాల ఇంకో ఫోటో ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో ఒక సాంగ్ ఉంటుంది, అది గెస్ చేయాలి. గెస్ చేసిన వాళ్ళకి పాయింట్స్ అన్నట్టు. ఫస్ట్ రౌండ్లో ఇమ్మాన్యుయల్ అండ్ దివ్య వెళ్ళిండ్లు. ఇక్కడ ఆ ఫోటో చూపించిండ్రు, నిఖిల్ చూపిస్తాడు అన్ని కూడా. సో అక్కడ ఫోటో చూపించిండ్రు. వచ్చిన ఫోటోకి బెల్ కొట్టేసిండ్రు. ఎవరంటే ఫస్ట్ ఇమ్మాన్యుయల్ బెల్ కొట్టిండు, కానీ చెప్పలేదు. ఇందులో దివ్య చెప్పింది, దివ్యకి పాయింట్స్ వచ్చినాయి.
నిఖిల్ టీం సైడ్ దివ్య చెప్పింది కాబట్టి నిఖిల్ టీంకి టెన్ పాయింట్స్ వచ్చినాయి. అండ్ సెకండ్ రౌండ్లో రాము అండ్ కళ్యాణ్ వీళ్ళిద్దరు వెళ్ళిళ్ళు. అందులో రాము కొట్టిండు, కానీ కళ్యాణ్ ఆన్సర్ చెప్పిండు. అది ఏం సాంగ్ అంటే మాస్ బిర్యానీ సాంగ్. సో నిఖిల్కి మళ్ళీ ట్వంటీ పాయింట్స్ వచ్చినాయి. అండ్ థర్డ్ రౌండ్లో పవన్ అండ్ రీతు వీళ్ళిద్దరు వెళ్ళిళ్ళు. థర్డ్ రౌండ్లో పవన్ అండ్ రీతు వీళ్ళిద్దరు వెళ్ళిళ్ళు. ఇక్కడ పవన్ బెల్ కొట్టిండు, కాకపోతే రీతు ఆన్సర్ చెప్పింది. సో ఫోర్త్ రౌండ్లో మాధురి వెళ్ళింది, మాధురి కరెక్ట్ ఆన్సర్ చెప్పింది, నిఖిల్కి మళ్ళీ పాయింట్స్. అండ్ ఫిఫ్త్ రౌండ్లో రమ్య అండ్ దివ్య వీళ్ళిద్దరిలో రమ్య కరెక్ట్ చెప్పేసింది. అండ్ సాయి అండ్ కళ్యాణ్లో కళ్యాణ్ కరెక్ట్ చెప్పేసిండు. సో ఇక్కడ వరకు ఒకటి అయిపోయింది, సింపుల్గా చెప్పేసిన. ఈ సోది మనకు అంత అవసరం లేదు, అది టాస్క్, అది హౌస్లో టాస్క్ కాదు, ఏదో ఇట్లా వీకెండ్లో టాస్క్. దీని గురించి మనం చెప్పుకుంటూ పోతే మీకు బోరు కొడుతుంది, నాకు బోరు కొడుతుంది, because అదంత ఇంపార్టెంట్ ముచ్చట కాదు. సో సీరియల్గా మనం ఒక పాయింట్ రాసుకున్నాం కాబట్టి ఆ పాయింట్ వైజ్ అన్నీ చెప్తున్నా. ఆ టాస్క్లో ఏం లేదు, సాంగ్ నేమ్ గెస్ చేయాలి. సో వాళ్ళతోని డ్యాన్స్లు వేయిస్తారు, అది ఫన్నీ మూమెంట్ మనం చూసి నవ్వుకోవాలి, మనకి ఎంటర్టైన్మెంట్ కావాలి. సో అలా అన్నమాట అది జరిగింది. ఇక్కడ మళ్ళీ ఏంది, మళ్ళీ ఒక టాస్క్ ఏంటంటే బ్లైండ్ ఫోల్డ్స్ కట్టుకొని వాళ్ళు ఒక ఫుడ్ ఐటెం ఇస్తారు. ఆ ఫుడ్ ఐటెం టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసి ఆపోజిట్ వాళ్ళకు టీంకి టీంలో ఇద్దరు వెళ్తారు. ఆ ఇద్దరింట్లలో ఒక్కరు ఇద్దరు కూడా బ్లైండ్ ఫోల్డ్ కట్టుకుంటారు. ఒక్కరు ఆ ఫుడ్ని టేస్ట్ చేసి అవతల వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. రంగు చెప్పొద్దు అండ్ రుచి చెప్పొద్దు, జస్ట్ కలర్ ఏం చెప్పొద్దు అన్నట్టు. జస్ట్ అది తిని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అవతల వాళ్ళు గెస్ చేయాలి. సో ఇది టాస్క్. మళ్ళీ Gaurav team, Nikhil team, team నుంచి ఒక్కొక్కరుగా వెళ్తారనమాట. సో ఫస్ట్ ఎవరు వెళ్ళారంటే ఇమ్ము అండ్ పవన్ వెళ్ళిళ్ళు. ఇందులో ఇమ్ము టేస్ట్ చేస్తాడు, పవన్ చెప్పేయాలి. సో అదేంటి ఫుడ్. సో ఫస్ట్ ఇమాన్యుల్ తినేసిండు అండ్ పవన్కి టేస్ట్ చెప్పిండు. సో ఫస్ట్ ఫస్ట్ ఈ టాస్క్లో ఇమాన్యుల్ విన్నర్ అన్నట్టు. And second Priya and Divya, and second Madhuri and Divya ఇద్దరు వెళ్ళిళ్ళు. కాకపోతే ఇక్కడ మాధురి టేస్ట్ చేసింది, టేస్ట్ చేసి అది చెప్పలేకపోయింది, తినుకుంటుంది అని చెప్పలేకపోయింది. ఆ ఐటెం ఏంటంటే పన్నీరు. ఫస్ట్ ఇమాన్యుల్ చెప్పిన ఐటెం ఏంటంటే గోంగూర పచ్చడి. ఆ పచ్చడి గురించి ఇమాన్యుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తే పవన్ కళ్యాణ్ దీవన్ పవన్ కరెక్ట్ చెప్పేసిండు. So second Madhuri and Divya, Madhuri taste చేస్తే దివ్య చెప్పాలి, బట్ ఆ టేస్ట్ చేసింది మాధురి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది. అదేంటంటే పన్నీరు, పన్నీర్ పీసెస్, అది చెప్పలేకపోయింది, తిన్నది కానీ చెప్పలేకపోయింది. అటు రాము అండ్ రమ్య, ఇక్కడ రాము టేస్ట్ చేస్తాడు, రమ్య గెస్ చేసి చెప్పాలి. వీళ్ళిద్దరు ఇంకా హైలైట్, ఎందుకంటే రాముకి ఇచ్చింది ఓన్లీ నిమ్మకాయ మాత్రమే. రాము దాన్ని టేస్ట్ చేసిండు, పుల్లగా తాకింది.
బట్ దాన్ని డైరెక్ట్ చెప్పకూడదు. రమ్యకి చెప్తున్నాడు పులిహోరలో కలుపుతాడు అని చెప్తే తాలింపు అన్నది, మిరపకాయలు అన్నది, పల్లీలు అన్నది, అన్నం అన్నది, పోపు అన్నది, అన్నీ అన్నది. కానీ ఒక నిమ్మకాయ మాత్రం చెప్పలేకపోయింది. ఈమె పచ్చళ్ళు ఎట్లా అమ్ముతుందో అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే నిమ్మకాయ లేనిది ఏది కూడా అసలు సెట్ కాదు. నిమ్మకాయతోనే అన్నీ కూడా ఉంటాయి. రాము మంచిగా క్లియర్గా చెప్తున్నాడు చెట్టుకు కాస్తుంది అని కూడా చెప్పిండు. అయినా కూడా రమ్య దానికి ఆన్సర్ చేయలేదు. అండ్ నెక్స్ట్ తనుజ, రీతు వీళ్ళిద్దరు వెళ్ళిళ్ళు. తనుజ తినేసింది, రీతుకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో సో అండ్ సో వర్కౌట్కి ముందు తింటారు అంటే పీనట్ బటర్ అని చెప్పేసింది. ఆ peanut butter correct answer. Peanut butter Nagarjuna ఏం చేసిండంటే రీతు రిక్వెస్ట్ చేసి ఆ పీనట్ బటర్ ఇచ్చిండు. రీతు తినేసింది, పండా చేసుకుంది పీనట్ బటర్తోని. తనకి ఇష్టం, నాకు చాలా ఇష్టం, తనకి ఇష్టం లేనిది ఏది ఉండదు. ఎందుకంటే తిండికి చాలా దూరంగా ఉన్నది కాబట్టి ఏది ఇచ్చినా తినేస్తుంది. సో ఇక్కడ పీనట్ బటర్ మొత్తం తినేసింది. ఆన్సర్ అయితే peanut butter correct. And Tanuja రీతుకి points. And next Suman and Pavan, వీళ్ళిద్దరిలో సుమన్ అన్న తినాలి, పవన్ ఆన్సర్ చేయాలి. సుమన్ అన్నకు ఇచ్చింది దాల్చిన చెక్క. అది కొంచెం టేస్ట్ చేయడమే కష్టం, కానీ సుమన్ అన్న దాన్ని చాక్లెట్ నవిలినట్టు నవిలేసిండు. చూడడానికి చాక్లెట్ లెక్కనే ఉంటుంది. సో ఇక్కడ పవన్ చెప్పడానికి పవన్కి హింట్స్ కూడా ఇచ్చిండు, బిర్యానీలో వాడతారు అది ఇది అని చెప్తే పవన్ గెస్ చేసి చెప్పేసిండు. కానీ దాల్చిన చెక్క కొంచెం తినడమే ఇబ్బందికరంగా ఉంటుంది. తను ఇంత పీస్ తినేసిండు కర్ర కర్ర నవ్వులుకుంటూ. అండ్ లాస్ట్ సంజన, దివ్య. ఇక్కడ సంజన తినేస్తుంది, దివ్య ఆన్సర్ చేయాలి. సో వీళ్ళకి ఇచ్చిన ఐటెం ఏంటంటే షుగర్ బెల్లి, అంటే చెర్రీస్ టైప్ ఉంటుంది బెల్లి. సో తను తినేసింది, చెప్తుంది. లాస్ట్లో అది వ్యాలిడ్గా లేదు ఆన్సర్, తను ఎక్స్ప్లెనేషన్ చేసింది వ్యాలిడ్గా లేదు, కానీ నాగార్జున మాత్రం యాక్సెప్ట్ చేసిండు. షుగర్ అన్నది, స్వీట్ అన్నది, అదన్నది, ఇదన్నది, ఆ ఎక్స్ప్లెనేషన్ అన్నీ రాంగే. కాకపోతే ఎందుకు యాక్సెప్ట్ చేసిండో బట్ యాక్సెప్ట్ చేసిండు. తను తిన్నది షుగర్ బెల్లి అంట. అది చెప్పడానికి చాలా దివ్య ఇబ్బంది కూడా పడ్డది. బట్ ఆన్సర్ అయితే ఏదో ఒకటి చెప్పేసి, చెప్పకపోతే నడవదు కాబట్టి. అండ్ ఇక్కడ వరకు టాస్క్లు అయిపోయినాయి. మళ్ళీ నామినేషన్లో ఉన్న వాళ్ళని సేవ్ చేయాలి. ఇంకొక రౌండ్, థర్డ్ రౌండ్. ఇదేదో డైరెక్ట్ అందరిని సేవ్ చేయొచ్చు కదా. ఏదో ఫస్ట్ కొంచెం సే నామినేషన్లో ఉన్న వాళ్ళని లేండి అంటారు, ఒక పాయింట్ చెప్పేస్తారు. నెక్స్ట్ మళ్ళీ ఒక సాంగ్ అంటారు, ఇంకోళ్ళని తీసేస్తారు. మళ్ళీ ఒక టాస్క్ అంటారు, ఇంకోళ్ళని తీసేస్తారు. మళ్ళీ లాస్ట్ వరకు అందరినీ ఫిల్టర్ చేసి ఇద్దరిని తీసుకొస్తారు. ఆ ఇద్దరి ఇంట్లో ఒకరు ఎలిమినేషన్. ఇదేదో ఫస్టే చేయొచ్చు కదా, చెయ్యరు. ఎందుకు చేస్తారు? వాళ్ళకి చూడాలి, మనం చూడాలి కాబట్టి వాళ్ళు ఇట్లనే లాగ్ చేస్తూ ఉంటారు. గంట గంటన్నర ఎపిసోడ్ తీసుకొస్తారు. సో ఇప్పుడు మళ్ళీ నామినేషన్లో మళ్ళీ థర్డ్ రౌండ్, ఇందులో సేఫ్ ఎవరు, not safe ఎవరు. సో ఇక్కడ సేఫ్లో ఉన్న వాళ్ళు, నాట్ సేఫ్లో ఉన్న వాళ్ళు ఎవరంటే first Ramya not safe, Ramu safe, Sanjana not safe, Sai safe. మళ్ళీ ఇద్దరు సేఫ్, నలుగురు ఇంట్లలో ఇద్దరు సేఫ్. సో ఇక్కడ రమ్య అండ్ సంజన ఇద్దరు యాక్టివిటీ రూమ్కి వెళ్ళిళ్ళు. అక్కడ ఏంటంటే ఈ సెటప్, ఈ ఎలిమినేషన్ సెటప్ ఈసారి కూడా జర్ర మంచిగా ఉన్నది. అంతకుముందు లెక్క ఇప్పి చూపించడం అలాంటి ఏం లేవు. సెటప్ అయితే ఈసారి ఓకే. ఆ సెటప్ ఏంటి, మన వాళ్ళిద్దరు యాక్టివిటీ రూమ్కి వెళ్ళి నిల్చుంటే పైన మబ్బులు పెట్టేసింళ్ళు, ఎవరి మీద వర్షం పడితే వాళ్ళు సేఫ్ అంట. సో ఇక్కడ రమ్య మీద పడలేదు, సంజన మీద పడ్డాయి. సో వీళ్ళు సేఫ్, సంజన సేఫ్ అయింది. రమ్యని తట్టా బుట్ట చదువుకొని ఇంటికి వెళ్ళిపోమని చెప్పేసిండు. సో రమ్య వెళ్ళిపోయింది. రమ్య ఆన్ స్టేజ్ బయటికి వెళ్ళి నాగార్జున దగ్గరికి వెళ్ళి తను చేసిన ఘనకార్యాలు చూపెడతారు. చూపెట్టిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత ఇంటికి వెళ్ళి పోమంటారు. సో తర్వాత టీవీ బంద్ చేసుకొని మిమ్మల్ని వండుకోమంటారు. పోంగ ఏదన్నా ఒకటి చెప్పిపోతుంది కదా. అది ఏంటంటే రమ్య వెళ్ళిపోయేటప్పుడు ఒక్కొక్కరి గురించి మళ్ళీ అక్కడ ఫొటోస్ పెడతారు, ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసి చెప్పమంటారు. సో రమ్య ఎవరి గురించి ఏం చెప్పిందంటే ఫస్ట్ కళ్యాణ్ గురించి చెప్పింది. అన్నీ నిబ్బి నిబ్బా వేషాలు వేస్తాడు వీడు, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు, ప్రతిసారి ఏ అమ్మాయి కనబడ్డా లవ్లో పడతాడు, వీడి మైండ్ సెట్ ఏందో అసలు అర్థం కాదు. సో నెక్స్ట్ దివ్య గురించి, భరణి వెళ్ళినప్పటి నుంచి పాప అమాయకురాలు అయిపోయింది, ఏం మాట్లాడుతుందో అర్థం కావట్లేదు, పిచ్చి బిహేవియర్ చేస్తుంది, అన్కంట్రోల్. అండ్ థర్డ్ తనుజ గురించి, మిస్అండర్స్టాండింగ్స్ బాగా ఎక్కువ తొందరపడుతుంది, ఏది పడితే అది అనేస్తుంది. అండ్ నెక్స్ట్ గౌరవ్, గౌరవ్ పెద్ద రాక్షసుడు, ఈగో ఎక్కువ, ఎవరేం చెప్పినా వినడు, సెల్ఫిష్ ఎక్కువ, గేమ్లో అన్నిట్లో సెల్ఫిష్గా ఆలోచిస్తాడు, నేనే గెలవాలనుకుంటాడు. సో నెక్స్ట్ పవన్, పవన్కి రీతు మీద ఎమోషనల్ ఎక్కువ, ఆ ఎమోషనల్ అన్నిట్లో పనిచేయదు, గేమ్ని గేమ్ లాగానే ఆడు, అన్నిట్లో ఎమోషనల్ అవ్వకు అని. సో తను పోంగ పోంగ ఇలాంటి కాంప్లిమెంట్ ఇచ్చిపోతుంది అన్నట్టు. సో జరిగిన ఎపిసోడ్ అయితే ఇది, ఎపిసోడ్ ముచ్చట్లు స్టార్ట్. అండ్ ఇంకోటి ఎపిసోడ్ ముచ్చట్లు అయిపోయినాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ రేపటి నుంచి రిపీటెడ్ నామినేషన్ జరుగుతాయి, ఫైటింగ్ జరుగుతుంది, టాస్క్లు జరుగుతాయి. నామినేషన్లో ఉన్న వాళ్ళు ఎవరు, మళ్ళీ సేఫ్ ఎవరు, not safe ఎవరు, రేపటి ముచ్చట్లు ఇవే జరుగుతాయి రేపటి నుంచి. కాకపోతే ఈసారి ఏంటంటే రీఎంట్రీ ఉంది. రీఎంట్రీ ఏంటి, ఇప్పుడు ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని మళ్ళీ పిలిచి వాళ్ళతో ఇంకొంచెం మళ్ళీ మూమెంట్, ఎట్లాంటి కొన్ని సీరియస్ మూమెంట్లు, ఫన్నీ మూమెంట్లు అన్నీ ఉంటాయి. వాళ్ళని పంపించడం ఎందుకు, మళ్ళీ తీసుకురావడం ఎందుకు, ఈ రీఎంట్రీ ఏందో నాకు అసలు అర్థం కావట్లేదు. ఉన్న వాళ్ళతోనే తలనొప్పి అవుతుందిరా బాబు అంటే ఇంకా మళ్ళీ వాళ్ళని వాళ్ళని యాడ్ చేసిండ్రు. సో ఈ ఈ రీఎంట్రీ ఎట్లా ఉంటుంది, వీళ్ళలో ఎవరు మళ్ళీ ఎలా స్టార్ట్ అవుతుంది గేమ్, ఎందుకంటే వాళ్ళు రీఎంట్రీ ద్వారా వచ్చింది కాబట్టి ఒక్కరిని పాయింట్ చేస్తారు, వాళ్ళు వెళ్ళడానికి కారణమైన వాళ్ళని పాయింట్ చేసి వాళ్ళని ట్రిగ్గర్ చేసి వాళ్ళతో మళ్ళీ కొంచెం పంచాయతీ ఉంటుంది. ఈ పంచాయతీలు ఎట్లా జరుగుతాయో రేపటి నుంచి జరిగే ఎపిసోడ్లో మనం మళ్ళీ తెలుసుకుందాం. సో ఈరోజు జరిగిన ముచ్చట్లు ఇవి, సోది ముచ్చట్లు మొత్తం సోది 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 ఏం లేదు సోదే.
ఎందుకు అంటున్నా అంటే ఈ వీక్ జరిగింది మాత్రం నాకు సోది లెక్కనే అనిపించింది. అండ్ నామినేషన్ విషయంలో, సారీ ఎలిమినేషన్ విషయంలో నాకు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిర్ అనిపించింది. రమ్య వెళ్ళడమే బెటర్ అనిపించింది. So that's all for today. నేను చెప్పిన సోది మీకు అర్థమైతే, అర్థం కాకపోతే లైక్ చేయండి, అర్థమైతే చేయకండి, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. That's all for today. Signing off. This is your Prashanth Naa Emotions.